అయినా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవ, 3,000 సంవత్సరాల క్రితం నా కొరకు మరణించిన తండ్రి, నా ప్రభ పునరుద్ధానుడిపై లేచి నాయన మీకు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చి అందరూ నా శిష్యులు తయారు చేయండి అని చెప్పిన వాగ్దానం ప్రకారం నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రభు ఈ బిడ్డలకు బాప్తిసం ఇస్తుండగా ఆయన తండ్రి ఆత్మతో ముద్రించి మీ సన్నిధిలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థన ఆలకించండి, కృప చూపండి, సాయం చేయండి. యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరి పాపాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో దయామణి నీకు బాప్తిసం ఇస్తున్నాను. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 ప్రతి ఘోర పాపములు కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపములు కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే,
చెమట
రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో గాబ్రియేలు నీకు బాప్తిసం ఇస్తున్నాము.
సాక్షిని స్తుతి
చేయును పాడనమ్మా.
మన యేసయ్యా
రక్తము మన సాక్షిని స్తుతి చేయును మన యేసయ్యా రక్తము, మన శిక్షను తొలగించెనే,
మన స్తుతి
సంహారమునే తప్పించెనే, మన శిక్షను తొలగించనే,
సంహారమునే తప్పించెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేస్తాం కళ్ళు మూసుకొని. ఈ బాప్తిస కార్యక్రమాలు అయిపోయాయి. మన మేము ఒక ప్రార్థన చేస్తుంది.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడవై ఉన్న దేవా, సర్వాధికారి ఉన్న సర్వశక్తిమంతుడా, నీకు అనేకమైన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
Thank you Jesus Lord, praise the Lord.
ఈ 2024 సంవత్సరములో తండ్రి 10వ మాసములోనైనా ఈ 17వ తారీఖు రోజు మధ్యాహ్న కాల సమయంలోనైనా Olivakonda ministry పరిచర్యలో నుంచి బాప్తీస కార్యక్రమాలను మీరు జరిగించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Lord, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో తండ్రి, రెండు ఆత్మలు నేటి దినమందు రక్షించబడుటకునైనా సహాయము చేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
Thank you Jesus, hallelujah, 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 hallelujah.
వీరి ఆత్మకు మీరు రక్షణను దయచేసినందుకై స్తోత్రాలయ్యా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం నైనా, స్తోత్రం.
వీరిపై ముద్ర వేసినందుకై నీకు స్తోత్రాలు నైనా. వీరిని నూతన సృష్టిలుగా మీరు చేసినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. ఇదిగో భూలోకములో ఒక ఆత్మ రక్షించబడితే పరలోక రాజ్యములో దేవదూతలు సంతోషిస్తారని నీ వాక్యములో సెలవిచ్చినట్లుగానైనా నేటి దినమందు తండ్రి దేవదూతలు సంతోషించే కార్యాన్ని ఈ భూలోకములో జరిగించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం, ప్రైజ్. Thank you Jesus. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you Lord, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం,
బాప్తీసం తీసుకున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయనా. తండ్రి వారి పరిశుద్ధాత్మనే వరమును పొందుకోవటానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాము నాయనా. బ్రతుకు కాలమంతా కూడా నీ కొరకే జీవించడానికి నైనా, నిత్య
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి.
జీవాన్ని స్వతంత్రించుకోవడానికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము నాయనా.
స్తుతి, స్తుతి, స్తుతి,
తండ్రి, ఈ కార్యక్రమాన్ని మీరు జరిగించినందుకు మరోసారి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి.
స్తుతి, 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 స్తుతి. తండ్రైన ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు సదాకాలమైన దీవెన ఆశీర్వాద సన్నిధి మనందరికి తోడై నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా. జై.
నడిపించిన తండ్రికి స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నామంలో భూలోకంలో బాప్తిజం తీసుకుంటే లోకంలో పండగ.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామానికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. ఆమేన్. అందరికి వందనాలు. ఇప్పుడు పాట పాడుతూ ఉంటూ.